హలో అండి, అందరికీ నమస్తే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. శరత్చంద్ర డ్రింక్ చేస్తూ ఉంటే ఏంటండి కొంచెం ఎక్కువ తాగుతున్నట్టున్నారు అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. నువ్వు చెప్పినట్టే చేశాను కదా, ఇప్పుడు నీకు సంతోషమేనా అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే, శాస్త్ర ప్రకారంగా మీ కూతురు కోసం మీరు ఏం చేయాలో అదే చెప్పి కాదు కాదు గుర్తు చేసి మరీ దగ్గరుండి చేయిస్తున్నా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. చూడు, నా శత్రువుని పెళ్లి చేసుకున్నప్పుడే తను నా కూతురు కాకుండా పోయింది, అందుకే తనని ఆ ఇంట్లో వదిలేశాను అని చెప్పి శరత్చంద్ర అంటాడు. అందుకే కదండి మిమ్మల్ని ఆ ఇంటికి పంపించి మీ నోటితోనే గగన్ని భూమిని ఇద్దరిని కూడా ఈ ఇంటికి పిలిపించేలా చేశాను. శాస్త్ర ప్రకారంగా ఏదో వాళ్ళని ఇక్కడికి పిలిపించేసి మమ అని పంపించేస్తే సరిపోదండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఏంటి ఇంకేం చేయాలి, దారి పొడవునా చలవ పందిర్లు వేసిచ్చి సన్నాయి మేళాలు పెట్టి ఘనస్వాగతం పలికి పంపించాలా ఏంటి అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే కన్నా, అవునండి వాళ్ళని ఊరికే ఇంటికి పిలిపించేసి మమ అని పంపించేస్తే సరిపోదు, వాళ్ళకు చేయాల్సిన పనులన్నీ కూడా మీరు చేయాల్సిందే. అల్లుడికి మీరు కాళ్ళు కడగాలి, పూజలు చేయించాలి, వాళ్ళతో ఆటలు ఆడించాలి, అప్పుడు అందరూ కలిసి వాళ్ళిద్దరిని ఒకటి చేయాలి అని చెప్పి కృష్ణప్రసాద్ చెప్పగానే అది కుదరదు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. బావగారు, మీ చెల్లెలకి నిజం చెప్పకుండా దాచినందుకు మీరు నాకు ఇచ్చే గౌరవం ఇదేనా అని చెప్పేసి కృష్ణప్రసాద్ అడుగుతూ ఉంటే గన తగ్గుతున్నాను కదా అని చెప్పేసి నీ ఇష్టం వచ్చినట్టు నీకు నచ్చినట్టు చేయమని చెప్పొద్దు గ్రేపి అని చెప్పేసి శరత్చంద్ర అంటాడు. చూడండి, ఎవరు అలా చేయమని చెప్పారు? మీ కూతురు ప్రేమించింది పరాయివన్నీ కాదు కదా, నా కొడుకునే కదా. వాళ్ళిద్దరికీ ఇష్టమై వాళ్ళు పెళ్లి చేసుకున్నారు. అసలు మీరే భూమి కోసం తగ్గి వాళ్ళిద్దరికీ పెళ్లి చేసి ఉంటే కనుక ఎంత బాగుండేది. అందరూ ఉండి కూడా వాళ్ళిద్దరూ అనాథలాగా పెళ్లి చేసుకున్నారు. దానికి కారణం ఎవరు? మీరే, మీ మూర్ఖత్వమే కదా. అందుకే నేను మొండిగా మారి మిమ్మల్ని ఆ ఇంటికి పంపించేసి నేను వాళ్ళని ఈ ఇంటికి రప్పిస్తున్నాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ శరత్చంద్రతో అంటూ ఉంటాడు. ఇక అప్పుడే అక్కడికి వచ్చిన అపూర్వ అయితే, చూడు కేపి, నువ్వు చెప్పిన దానికల్లా మేము తలుపుతున్నాము అంటే గన మేము చేతగాని వాళ్ళమని అనుకోవద్దు, వాళ్ళని ఇక్కడికి పిలిపించేసి చేయాల్సిన కార్యక్రమాలన్నీ చేస్తాం అని చెప్పేసి అపూర్వ అంటూ ఉంటుంది. చూడండి, జరగాల్సిన కార్యక్రమాలన్నీ కూడా సక్రమంగా జరగాలి అంటే గన కాసేపు మీ కపట బుద్ధిని పక్కన పెట్టేసి ఒక అమ్మగా ఆలోచించండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, చూడు నేను భూమిని కనకపోవచ్చు, కానీ భూమి నా కూతురుతో సమానం. నేను నక్షత్రాన్ని కూడా పక్కన పెట్టేసి భూమిని ఎక్కువగా చూస్తాను. అయినా కూడా భూమి ఏం చేసిందో చూసావు కదా బావా అని చెప్పేసి ఇక అపూర్వ శరత్చంద్రతో చెప్తూ ఉంటే కన్నా, చూడండి భూమి ఏం తప్పు చేయలేదు, నా కొడుకుని పెళ్లి చేసుకుని అంతకన్నా పెద్ద తప్పు ఏం చేయలేదు, తను మంచి పనే చేసింది అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్తూ ఉంటే కన్నా, ఇక చాలా ఆపుకేపి, చూడు నీ కొడుకుని పెళ్లి చేసుకుంది కదా అని చెప్పేసి నా కూతురుదే తప్పు అని నువ్వు పదే పదే అనద్దు. చూడు ఏది తప్పు ఏది ఒప్పు అని నిర్ణయించే హక్కు నాకుంది, కానీ నువ్వు ఇంకా నన్ను మోసం చేయలేవు అని చెప్పి శరత్చంద్ర అంటాడు. చూడండి శరత్చంద్ర గారు, మోసం చేస్తుంది మీ కూతురు కాదు, మిమ్మల్ని మోసం చేసే వాళ్ళు మాయ చేసే వాళ్ళు మీ పక్కనే ఉన్నారు. ముందు ఆ విషయం తెలుసుకోండి, కళ్ళు తెరిచి వాస్తవాల్ని చూడండి.
అయినా నేను ఇప్పుడు గతాన్ని తవ్వి తప్పప్పులు లెక్క చేయడానికి రాలేదండి. ఈ ఇంటికి నా కొడుకు వస్తున్నాడు, వాడికి ఎలాంటి మర్యాదల్లో లోటు లేకుండా జాగ్రత్తగా చూసుకోమని చెప్పడానికి వచ్చాను. ఆ విషయంలో ఏదైనా తేడా జరిగితే మాత్రం నేను మీ చెల్లెల దగ్గరికి వదిలి నిజంగా నిజాన్ని చెప్పేస్తానండి. ఆ తర్వాత మీ ఇష్టం, జాగ్రత్తగా ఉండండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అక్కడ నుండి వెళ్ళిపోగానే, ఏంటి బావా ఇది, అడవినే గడగడలాడించే మృగరాజు లాంటి మిమ్మల్ని మూగవాణ్ణి చేసి కేపీ రెచ్చిపోతున్నాడు, అడవిలో గర్వంగా తిరిగే ఏనుగు మామిడి చెట్టు అయినట్టయింది అని చెప్పేసి అపూర్వ చెప్తూ ఉంటే కన్నా నా చెల్లెలకు నేను ఒక మంచి అన్నగానే కనిపించాలి, అందుకోసం నేను ఏమైనా చేస్తాను, నువ్వు కూడా చెయ్యి అపూర్వ అని చెప్పేసి శరత్చంద్ర కూడా అంటాడు. తర్వాతేమో అంటే ఇప్పుడేంటి అన్నయ్య భూమి ఇద్దరు కూడా కొత్తగా పెళ్లి చేసుకుని మన ఇంటికి వస్తున్నట్ట అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే కన్నా, రే పద్ధతి ప్రకారం అసలు జరగాల్సిన కార్యక్రమాలన్నీ ఏమేమి ఉన్నాయో అవన్నీ ఇప్పుడు జరగాల్సిందే అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఏంటి నాన్న నువ్వు కూడా ఇలా మాట్లాడుతున్నావు, అన్నయ్య వాళ్ళు వస్తున్నారు అనే ఆనందంలో ఇంట్లో అత్తయ్య మామయ్య ఉన్నారు అనే విషయాన్ని నువ్వు మర్చిపోయావు, ఇవన్నీ చేస్తాను మధ్యలో పెళ్లి పెద్దలు ఉంటాను అంటే కన్నా వాళ్ళు నన్ను చంపేరు అని చెప్పేసి ఇక చెర్రీ అంటూ ఉంటే కన్నా, రే కాసేపు ఆగరా అన్నీ నీకే తెలుస్తాయి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాతేమో భూమి గగన్ ఇద్దరు ఇంటికి వస్తారు. ఇక గగన్ అయితే భూమి చేయి పట్టుకుని కారుల నుండి కిందకి దింపుతాడు. ఇక అందరూ కూడా భూమి గగన్లకి విషెస్ చెప్తారు. ఇక వాళ్ళిద్దరూ అలా ఇంట్లోకి వస్తూ ఉంటే గన ఆగండి అని చెప్పేసి ఇక అపూర్వ అయితే గన గడప దగ్గర నిలబెట్టి హారతిస్తూ ఉంటుంది. ఏం నాన్న నేను చూస్తుంది నిజమేనా లేదా అంటే షాక్లో ఉన్నానా అని చెప్పేసి చెర్రీ అడుగుతూ ఉంటే కన్నా, ఏం లేదురా ఇదంతా నిజమే, చూడు వాళ్ళే హారతి ఇచ్చి ఆహ్వానిస్తున్నారు అన్నప్పుడు నువ్వు హడావిడి చేయడంలో అస్సలు తప్పలేదు అని చెప్పేసి కృష్ణప్రసాద్ చెప్పగానే, అయితే ఇప్పుడు చూడు నాన్న నేను రచ్చరంబోలా చేస్తాను అని చెప్పేసి చెర్రీ అంటాడు. తర్వాత ఏమో అపూర్వ హారతిచ్చి మీ ఇద్దరు కుడికాలు ముందు పెట్టి లోపలికి అడుగు పెట్టండి అని చెప్పేసి చెప్తూ ఉంటే కన్నా, అన్నయ్య ఒక నిమిషం ఆగండి, చూడు అలా కుడికాలు ముందు పెట్టగానే ఎడంకాలు కూడా వెనకాలే వచ్చేస్తుంది కదా, అందుకే ఒక నిమిషం అక్కడే ఆగి మీ ఇద్దరు ఒకరి పేర్లు ఒకరు చెప్పుకొని అప్పుడు లోపలికి అడుగు పెట్టండి అని చెప్పేసి చెర్రీ అంటాడు. దాంతో గగను గగన్ భూమి వచ్చాం అని చెప్పేసి చెప్పగానే, ఏంటిది గగన్ భూమినా, అలా కాదన్నయ్య, గగన్ భూమి ఇద్దరు ఒకరికొకరు ఏమవుతారో ఆ విషయం చెప్పి లోపలికి అడుగు పెట్టన్నయ్య అని చెప్పేసి చెర్రీ అంటూ ఉంటే గన ఇక గగన్ అయితే గన తన మనసులో దీనికి నేను తాళి కట్టలేదు అనే విషయం తెలుసుకోవాలి అంటే గన కొన్ని పరిస్థితులకి నేను అనుకువగా ఉండాల్సి వస్తుంది అని చెప్పేసి తన మనసులో అనుకుంటూ ఇక పైకైతే నేను నా భార్య భూమి వచ్చాం అని చెప్పి అంటాడు. దాంతో చెర్రీ భూమి ఇప్పుడు నువ్వు చెప్పు అని చెప్పేసి అనగానే నేను మా వారు వచ్చాం అని చెప్పేసి భూమి అంటుంది. ఏంటిది వారి వీరు శ్రీవారు ఈ శ్రీవారి మెట్టు ఇలాంటివి ఏం కాదు, చూడు మా అన్నయ్య పేరు చెప్పి అప్పుడు నువ్వు లోపలికి అడుగు పెట్టు అని చెప్పేసి చెర్రీ అంటాడు. దాంతో ఇక భూమి నేను నా భర్త గగన్ గారితో కలిసి వచ్చాను అని చెప్పేసి భూమి చెప్పగానే అది బాగా చెప్పారు, ఇప్పుడు కుడికాలు ముందు పెట్టి లోపలికి రండి అని చెప్పేసి చెర్రీ అనగానే ఇక గగన్ భూమి ఇద్దరు కూడా ఒక్కసారిగా కుడికాలు ముందు పెట్టి లోపలికి వస్తారు.
తర్వాతేమో ఇక కృష్ణప్రసాద్ ఎమోషనల్ అయిపోతూ అందరూ లోపలికి వెళ్ళిపోగా చివరిగా వస్తూ ఉంటాడు. ఇక కృష్ణప్రసాద్ నాపి ఏంటి కేపీ ఇది మన ఆఫీస్ స్టాఫ్ని ఎవరు పిలిచారు అని చెప్పేసి శరత్చంద్ర అడగగానే నేనే పిలిచానండి అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఎందుకు అని చెప్పేసి శరత్చంద్ర అడుగుతూ ఉంటే గన నా కొడుకుతో భూమి పెళ్లిని మీరు ఆమోదించారు అని చెప్పి స్టాఫ్ అందరికీ తెలియాలి కదండి, అందుకే వాళ్ళందరినీ ఇంటికి పిలిచాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. తర్వాతేమో ఇందు దండలు తీసుకుని వస్తూ ఉంటే ఏ నిన్నెవరే దండలు తీసుకురమ్మన్నారు అని చెప్పేసి మీరా అడుగుతుంది. చెర్రి తెమ్మన్నాడు తెచ్చానమ్మా అని చెప్పేసి ఇందు చెప్పగానే ఇదిగో బిందు నువ్వు ఆ దండలు తీసుకుని అన్నయ్యకి భూమికి ఇద్దరికి చెరొకటి ఇవ్వమ్మా అని చెప్పేసి చెర్రి చెప్పగానే ఇక బిందు అయితే ఆ రెండు దండల్ని తీసుకుని చెరొకటి ఇస్తుంది. ఇక భూమి గగన్ ఇద్దరు కూడా ఆ దండలు ఒకరికొకరు వేసుకోబోతుంటే అయ్యో ఏంటి అంత ఫాస్ట్గా ఉన్నారు మీ ఇద్దరు, ఇలా కాదు దండలు వేసుకోవాల్సింది, ఇక్కడ కొన్ని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఉంటాయమ్మా అని చెప్పేసి ఇక చెర్రి అయితే ఆ దండలు మార్చుకోకుండా అడ్డుపడి చూడు మీరిద్దరూ అలా గాల్లో తిరుగుతూ గాల్లో తేలుతున్నట్టుగా అప్పుడు దండలు మార్చుకోవాలి తెలుసా, చూడు భూమినేమో లేడీస్ ఎత్తుకుంటారు, నిన్నేమో జెంట్స్ ఎత్తుకుంటారు, మీ ఇద్దరు అలా గాల్లో తిరుగుతూ దండలు మార్చుకోవాలి అని చెప్పేసి చెర్రి ఇదిగో గోరింటాకు ఎత్తుకో అని చెప్పేసి చెర్రి అనగానే అయ్యో నేను ఎందుకులే బాబు నాకు ఇంకా పెళ్లి కాలేదు, మా అమ్మాయి వాళ్ళ అమ్మాయి ఎత్తుకుంటారు అని చెప్పేసి గోరింటాకు పిన్ని అంటుంది. ఇది బాగుంది ఐడియా, అత్తయ్య నక్షత్ర ఎత్తుకోండి అని చెప్పేసి ఇక చెర్రి చెప్పగానే అపూర్వ ఇంకా నక్షత్ర ఇద్దరు ఏం చేయలేక భూమిని ఎత్తు ఎత్తుకోవడానికి రెడీ అయిపోతారు. ఇంకొక వైపు నాన్న మామయ్య మీరిద్దరు కలిసి అన్నయ్యని ఎత్తుకోండి అని చెప్పేసి చెర్రి చెప్పగానే ఇక గగన్ అయితే రే ఏం మాట్లాడుతున్నావురా అని చెప్పేసి అంటాడు. లేదన్నయ్య వాళ్ళిద్దరు ఇప్పుడు నిన్ను ఎత్తుకోవాల్సిందే అని చెప్పేసి చెప్పగానే ఇక గగన్ అయితే కృష్ణప్రసాద్ వైపు సీరియస్గా చూస్తూ ఉంటే నేను నీ తండ్రిగా కాదు భూమికి మేనమామ స్థానంలో ఎత్తుకుంటున్నాను అని చెప్పేసి కృష్ణప్రసాద్ అంటాడు. ఇక దాంతో గగన్ కూడా సైలెంట్ అయిపోతాడు. తర్వాత ఏమో ఇక శరత్ చంద్ర అలానే కృష్ణప్రసాద్ ఇద్దరు కూడా గగన్ ఎత్తుకుంటారు. ఇంకొక వైపు అపూర్వ నక్షత్ర ఇద్దరు కూడా భూమిని ఎత్తుకుంటారు. అలా గగన్ భూమి ఇద్దరు కూడా గాల్లోనే ఒకరికొకరు దండలు మార్చుకుంటారు. తర్వాత ఏమో ఇక ఇంతటితో అయిపోలేదు, నెక్స్ట్ కార్యక్రమం వర్షంలో తడిచిన ఫీల్ రావాలి అంటే కన్నా వసంతోత్సవం అనేది ఒకటి ఉంటుంది కదా, అదే ఇప్పుడు పదండి అని చెప్పేసి ఇక గార్డెన్లో భూమి గగన్లను ఇద్దరిని కూడా కూర్చోబెట్టేసి ఇక వాళ్ళిద్దరూ ఒకరి మీద ఒకరు నీళ్ళు పోసుకుంటూ వసంతోత్సవం చేసుకుంటూ ఉంటారు. అయితే శరత్ చంద్ర అపూర్వ ఇంకా గోరింటాకు పిన్ని ముగ్గురు కూడా పైన బాల్కనీలో నిలబడి ఇదంతా చూస్తూ చిరాకు పడిపోతూ ఉంటారు. అయితే భూమి గగన్ ఇద్దరు కూడా అలా ఒకరి మీద ఒకరు నీళ్లు పోసుకుంటూ వసంతోత్సవం చేసుకుంటూ ఉంటే ఇక కృష్ణప్రసాద్ చెర్రి బిందు ఇందు అందరూ ఎంతో సంతోషంగా ఉంటారు. ఇక మీరా అయితే కన్నా మొహం మార్చుకుని ఏంటి ఇలా చేస్తున్నారు అని చెప్పేసి అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఏమో చెర్రి గగన్ భూమి ఇద్దరు కూడా అలా ఒకరి మీద ఒకరు నీళ్లు పోసుకుంటూ సరదాగా ఆడుకుంటూ ఉండడాన్ని చూసి ఇక శారదాకి వీడియో కాల్ చేసి హాయ్ పెద్దమ్మ ఒకసారి చూడండి అని చెప్పేసి వాళ్ళిద్దరూ ఎంతో సంతోషంగా అలా వసంతోత్సవం జరుపుకోవడాన్ని శారదకి చూపిస్తాడు. ఇంకొక వైపు శారద కూడా ఆ వసంతోత్సవాన్ని వీడియో కాల్లో చూసి ఎంతో సంతోషపడిపోతూ ఉంటుంది. తర్వాతేమో ఇక బిందు శివాకి ఫోన్ చేయగానే చెప్పు బిందు అని చెప్పేసి అంటాడు. చూడు మా మామయ్య పిలవగానే మా గగన్ అన్నయ్య భూమి ఇద్దరు కూడా ఇంటికి వచ్చేసారు, వాళ్ళతో పాటు నువ్వు కూడా రావాల్సింది కదా అని చెప్పేసి బిందు అడుగుతూ ఉంటే గన వాళ్ళు బయలుదేరుతున్నప్పుడు నేను కూడా ఇక్కడే ఉన్నాను బిందు, కానీ ఎందుకో రావాలనిపించలేదు అని చెప్పేసి శివ చెప్తూ ఉంటే గన నువ్వు రావాల్సింది శివ, మా మామయ్య పిలిస్తేనే వస్తావా ఏంటి, నేను పిలుస్తున్నాను కదా, నువ్వు రావాల్సింది, నువ్వు వచ్చింటే కన్నా పెళ్లి తర్వాత జరిగే కార్యక్రమాలు ఏంటివి అన్నీ కూడా నువ్వు తెలుసుకునేవాడివి, చూసేవాడివి అని చెప్పేసి బిందు అంటూ ఉంటే కన్నా అవును వాటితో పాటు నిన్ను కూడా చూసేవాడిని అని చెప్పేసి శివ చెప్పగానే నిజమే, ఒకరితో పాటు ఒకరు కళ్ళలో కళ్ళు పెట్టుకుని చూసుకుంటూ మా అన్నయ్య ప్లేస్లో నిన్ను, భూమి ప్లేస్లో నన్ను ఇద్దరిని చూసుకుని మురిసిపోయే వాళ్ళం కదా అని చెప్పేసి బిందు అంటూ ఉంటుంది. చాలా దూరం వెళ్ళిపోతున్నావు బిందు, చూడు ముందు మన చదువులు పూర్తి అవ్వాలి, ఆ తర్వాత మన ప్రేమని మీ ఇంట్లో ఒప్పుకోవాలి, ముఖ్యంగా మా భూమి అక్క ఒప్పుకోవాలి, చాలా తతంగమే ఉంటుంది అని శివ చెప్పగానే ఆ మా ఇంట్లో ఒప్పుకోవాలి అని అన్నావు, మరి మధ్యలో భూమి అక్క ఒప్పుకోవాలి అని అన్నావెందుకు అని చెప్పేసి బిందు అడగగానే ఇక శివ అయితే అంటే నా ఉద్దేశం భూమి అక్క ఒకటే కాదు, భూమి అక్కతో పాటు గగన్ బావ ఇంట్లో వాళ్ళందరూ కూడా ఒప్పుకోవాలి కదా, ఎంత కాదనుకుంటున్నా సరే నేను ఈ ఇంట్లోనే ఉంటున్నాను కదా, వాళ్ళందరినీ ఒప్పించే కదా పెళ్లి చేసుకోవాలి అని చెప్పేసి ఇక శివ అయితే బిందుతో చెప్తూ ఉంటాడు. మరి రేపటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో మళ్ళీ మన ఛానల్లో తెలుసుకుందాం. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching.